నమస్కారం, sanchalanam tvNews కి స్వాగతం. తరతరాలకు ప్రకృతి ఫలాలను అందించే దేశీయ మొక్కలను నాటుదాం, భావితరాలకు స్వచ్ఛమైన ప్రకృతిని అందిద్దాం. తెర్నెకల్ వెంకప్ప. కర్నూలు జిల్లాలో ఆలూరు తాలూకాలో జనసేన పార్టీ తెర్నెకల్ వెంకప్ప మీడియా సమావేశం నిర్వహించారు. పర్యావరణ ప్రేమికుడు, ప్రకృతి సంరక్షకుడు, జనసేన పార్టీ అధినేత, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపడదాం, తరతరాలకు ప్రకృతి ఫలాలను అందించే దేశీయ మొక్కలను నాటుదాం, భావితరాలకు స్వచ్ఛమైన ప్రకృతిని అందిద్దామన్నారు. తెర్నెకల్ వెంకప్ప, జనసేన పార్టీ ఇన్ఛార్జ్, sanchalanam TV న్యూస్తో ఆలూరు రిపోర్టర్.
సో మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించుకునే విధంగా అందరూ ప్లాన్ చేసుకోగలగాలి. ఎందుకంటే ఈరోజు మనకు ప్రతి విలేజ్లో కావచ్చు, మండల లెవెల్లో కావచ్చు, మీరు చూసుకుంటే అంటే రహదారుల్లో కావచ్చు, ఈవెన్ చెత్త కావచ్చు, స్కూల్స్లో కావచ్చు, హాస్పిటల్ ఆవరణలో కావచ్చు, ఇలా చెత్త పేరుకుపోయి క్లీన్ అండ్ గ్రీన్ లేక, దాని మీద సరైన ఫోకస్ లేక, దాని మీద క్లారిటీ లేక అలానే వదిలేస్తున్నారు ఈరోజు. దానివల్ల మనకి దోమలు రావడము, సీజనల్ ఫీవర్స్ రావడము, వ్యాధులు రావడం ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఇక్కడ కోరుకునేది ఏంటంటే ఈ సెప్టెంబర్ 2న అందరం, ముఖ్యంగా ఆలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు, సైనికులు అందరూ కలిపి ఒక ఊరికి ఉపయోగపడేలా, మండలానికి ఉపయోగపడేలా విధంగా అందరూ ఒక మొక్కలు నాటుతూనే మనకు ఆల్రెడీ ఉసిరి కావచ్చు, మనకు చింత చెట్టు కావచ్చు, నేరేడు చెట్టు కావచ్చు, రావి చెట్టు కావచ్చు, ఇలా ఎన్నో ఉన్నాయి. సో మొక్కలు నాటుతూనే మనకు హాస్పిటల్, స్కూల్ ఆవరణంలో పరిశుభ్రత గురించి, రహదారులు సైడ్ క్లీనింగ్ ఉంటే, చెత్త డంపింగ్ ఉంటే కూడా వీధుల్లో కానీ రోడ్లపైన కానీ దాన్ని క్లీన్ చేస్తూ నూతనంగా ఒక కళ్యాణ్ గారి బర్త్డేని నిజమైన కానుకగా మనం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, గ్రామాల అభివృద్ధి చెందినప్పుడే మనం క్లీన్ ఆంధ్ర, గ్రీన్ ఆంధ్రతో పాటు గ్రామ స్వరాజ్యమే మన లక్ష్యంగా అందరూ కలిసికట్టుగా పనిచేసే విధంగా ఉండాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.